మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతి పట్ల జనసేన పార్టీ ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తుందని రాష్ట్ర హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో డాక్టర్ హరిప్రసాద్ మాట్లాడుతూ తిరుమల శ్రీవారి పరకామణి కేసులో సీఐడి విచారణ జరుగుతున్న సమయంలో ఓ అధికారి మృతి చెందడం బాధాకరమని తెలిపారు. మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతి అనుమానాలకు తావిస్తుందని తెలిపారు. సతీష్ కుమార్ రైలు క్రింద పడి ప్రాణాలు కోల్పోయిన ఆనవాళ్లు కనపడలేదని, హత్య జరిగినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని తెలిపారు. సతీష్ కుమార్ హత్య లేక ఆత్మహత్య తెలియక మునిపే వైసీపీ రాజకీయం మొదలుపెట్టిందని ఆరోపించారు. సతీష్ కుమార్ నోరు విప్పితే చాలామంది వైసీపీ నాయకులు, ఉన్నతాధికారుల పేర్లు బయటకు వస్తాయని తెలిపారు. మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతిలో వైసీపీ హస్తం ఉందని స్పష్టం చేశారు. టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారని, పరకామణి కేసులో అసలు సూత్రధారి రవికుమార్ పరిస్థితి ఏమిటి అని ప్రశ్నించారు. రవికుమార్కు పోలీసులు రక్షణ కల్పించాలని తెలిపారు. వివేకా హత్య కేసులో సాక్షులను హత్య చేసినట్లు ఈ కేసులోనూ హత్యలు జరుగుతున్నాయని తెలిపారు. సాక్షులను హత్య చేయడం వైసీపీకి అలవాటేనని తెలిపారు. సతీష్ కుమార్ మృతికి కారణాలు తెలియాలని సీఐడీ అధికారులు విచారణ జరపాలని జనసేన పార్టీ డిమాండ్ చేస్తుందని తెలిపారు.
మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఒక సంచలనం, ఒక ఆఫీసర్ మృతి. సతీష్ కుమార్ అనే ఆఫీసర్ ప్రధానంగా ఈ రవికుమార్ కేసులో, పరకామణి కేసులో ఏదైతే కంప్లైంట్ లాంచ్ చేశారో అతను ఆ కేసును లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అవ్వడం, దాని తర్వాత ఆ కేసులో ఉన్న రవికుమార్ దోచిన సొమ్ము అంతా ఇంతా కాదు, కోట్లాది రూపాయలు, దాదాపు రెండు వందల పైచులకు కోట్ల రూపాయల్ని దోచాడు అనే విషయంపై విచారణ, సిఐడి విచారణ జరుగుతుండగా సతీష్ కుమార్ గారు ఆయన ఆరో తేదీ విచారణకు వచ్చి వెళ్ళారు. ఈరోజు విచారణకు వస్తుండగా తాడిపత్రి దగ్గరలో రైలు పట్టాలపై శవమై తేలారు. అసలు ఇది హత్యనా ఆత్మహత్యనా? మొట్టమొదట ఫస్ట్ పాయింట్. హత్యకు హత్య అయితే హత్య కారణాలేంటి? అసలు ఒక రైలు కింద పడితే ఛిద్రమైపోతారు, అటువంటిది అతని తలపై బలమైన గాయాలు, శరీరంపై గాయాలు ఉన్నాయంటే అది నిర్ధారించకముందే ఇది హత్య అని, ఇది ఆత్మహత్య అని నిర్ధారణ జరగకముందేనే మాట్లాడడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈ యొక్క విచారణలో మేము ముఖ్యంగా సతీష్ కుమార్ ఆయన ఈరోజు ఇలా అచేతనమై ముఖ్యమైన రిపోర్టు ఇవ్వాల్సి ఉండగా ఈరోజు చనిపోయారంటే ఖచ్చితంగా జనసేన తరఫున మాకు చాలా డౌట్లు వస్తున్నాయి. రవికుమార్ అనే వ్యక్తి నిందితుడు, అతను అతని పరిస్థితి ఏంటి? ఒక కేసులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి నిందితుడు. ఈ నిందితులు కంప్లైంట్ చేసిన వ్యక్తి ఈరోజు లేరు, నిందితుడు ఉన్నాడు, విచారణ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మనం ముందు చరిత్ర చూసుకుంటే ముద్దుసీను ఎక్కడ జైల్లో హత్య కావించబడ్డాడు. అలాగే వివేకానంద రెడ్డి కేసు గారి కేసులో సాక్షులందరూ ఒక్కరొక్కరుగా హత్య కావించబడ్డారు. ఇది ఎవరి పనో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇంత పెద్ద పరకామణి కేసులో ఇది హత్య అయి ఉండొచ్చు అనే దాన్ని మేము కూడా ఖచ్చితంగా ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే అతని నోరు విప్పితే చిట్టా లాగితే డొంకంతా కదిలినట్టు దీని వెనుక ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో, ఉన్నతాధికారులు అతని పైన ఉన్నారో, అలాగే ఎవరైతే ఆ రోజు పరిపాలనలో ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో, అప్పుడున్న అడిషనల్ ఈఓనా ఈఓనా ఎవరున్నారో అనేది కంప్లీట్గా డొంక కదిలే రోజు ఈరోజు రిపోర్టు ఆయన సిఐడి విచారణకు అటెండ్ కావడానికి వస్తుండగా తాడిపత్రి దగ్గర పట్టాల పక్కన ఆయన శవమై కనిపించడం చాలా బాధాకరమైన విషయం. మేము జనసేన నుంచి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా దోషుల్ని డీజీపీ గారు ఖచ్చితంగా కనుక్కోవాలి, ఈ కారణాలు వెతకాలి. అలాగే ముఖ్యమైన ఈరోజు నిందితుడు ఎవరైతే సాక్షిగా ఉన్నారో అతనికి కూడా ప్రాణహాని ఉంటుంది. అతను సీల్డ్ కవర్ రిపోర్ట్ ఇచ్చే వరకు, అతన్ని సిఐడి విచారణ చేసే వరకు ఖచ్చితంగా అతని ప్రాణం ఖచ్చితంగా చాలా ఈరోజు సందిగ్ధంలో ఉంది. కాబట్టి పోలీసు కస్టడీలో విచారణ జరిగే వరకు అతన్ని సురక్షితంగా ఉంచాలనే విషయాన్ని మేము జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే ఇది ఒకవేళ హత్య అయితే హత్య అని, ఎందుకంటే గత చరిత్ర చూస్తే ఇలా సాక్షుల్ని హత్య చేసే చరిత్ర కలిగిన ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు మీద మాకు డౌట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నిగ్గు తేల్చాలి, దీని వెనుక ఉన్న వాళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుతూ, అలాగే రవికుమార్ గారిని పోలీస్ కస్టడీలో ఉంచి అతని ప్రాణానికి ఏ విధమైన హాని జరగకుండా నిగ్గు తేలే వరకు చూడాలని మేము జనసేన తరఫున తెలియజేస్తున్నాం.
జై జనసేన. హత్య కానీ ఆత్మహత్య కానీ రెండిట్లో కూడా ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉండేది వైసీపీ నాయకులది ఉంటుంది. వైసీపీ వాళ్ళు హత్య అనుకోండి, వాళ్ళ చిట్టా బయటకు వస్తుంది కాబట్టి అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు, అక్కడున్న చైర్మన్ గారు అయితే ఏమి, అప్పుడున్న వైసీపీ నాయకులు ఎవరైతే దీంట్లో పాత్ర ఉందో వాళ్ళు హత్యకు కావించడానికి చేయడానికి అవకాశం ఉంది. లేదు ఆత్మహత్య చేసుకున్నారు అంటే వాళ్ళు భయపడించి, అధికారులు పై అధికారులు భయపడించి మీ నువ్వు సాక్ష్యాలను మార్పు చేయని వాళ్ళ అధికారులు పై అధికారులు బెదిరించారా, లేక అప్పుడున్న ఈవో జేఈఓ వాళ్ళు భయ భయపడించారా? ఇది ఆత్మహత్య కూడా కారణమయ్యే అవకాశం ఉంది. కానీ మా వాదన ఏమంటే, అలా పడిన రైలు కింద పడిన వ్యక్తి ఆత్మహత్య చేసుకోవాలంటే రైలు కింద నిలబడి అడ్డం పడి కింద పడి తునా తునకలవుతారు. కానీ కింద పడి అది చూస్తే తల మీద దెబ్బలు ఇవన్నీ అతన్ని కొట్టి చంపిన విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా హత్య అయి ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. హత్య చేసే అవసరం ఎవరికుంది? హత్య చేసే అవసరం ఎవరికుంది? అప్పుడు పరిపాలనలో ఎవరైతే ఈ యొక్క పరకామణి కేసులో ఆ భగవంతుని దమ్ము దోచారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్. వాళ్ళెవరు? ఆ రోజున్న నాయకులు వైసీపీ నాయకులు, ఆ రోజున్న అధికారులు వీళ్ళు తీసుకొచ్చి పెట్టిన అధికారులు. వాళ్ళు పోలీస్ అధికారులు అయితే ఏమి, వాళ్ళు టీటీడీలో డిప్యుటేషన్ మీద ఉన్న అడిషనల్ ఈవోలు ఈవోలు అయితేనేమి, అలాగే అప్పుడున్న చైర్మన్ ఎవరైతే వారు దీనికి బాధ్యులు అనే విషయాన్ని మేము చాలా క్లియర్గా జనసేన తరఫు నుండి తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చాయి, చైర్మన్లుగా ఉన్నారు, పాలక మండలి సభ్యులుగా ఉన్నారు, ఆ యొక్క ప్రభుత్వానికి తగ్గట్టు అధికారులు కూడా ఉన్నారు. గత ఇన్నేళ్లలో ఏమీ జరగని అపచారం తిరుమలలో వైఎస్ఆర్సిపి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ప్రతిరోజు ప్రతి నిమిషం ఆ పవిత్రతని పాడు చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కల్తీ నెయ్యి విషయం బయటకు తీసిన వెంటనే దాని తర్వాత ఒక అధికారి పరకామణి పైన పరకామణిలో భారీ ఎత్తున దోపిడీ జరిగిందని కంప్లైంట్ ఇచ్చిన అధికారి, ప్రతి ఒక్కటి వెలుగులోకి వస్తూ ఉంటే కల్తీ నెయ్యికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరు పోలీసుల ముందు హాజరవుతూ ఉంటే ఈ యొక్క పరకామణి విషయం వచ్చేపాటికే ఆ కంప్లైంట్ ఇచ్చిన ఉన్నత అధికారి రెండోసారి విచారణకు వచ్చే సమయంలో అది ప్రమాదశాత్వా లేదు హత్య అనేది ఎన్డీఏ కూటమి దాని వెనకాల ఎవరున్నా సరే ఏ ఒక్కరిని కూడా వదిలే ప్రసక్తే లేదు. మీరు చూస్తున్నారు, గతంలో కూడా ఈఓగా ఉన్నటువంటి జేఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు ఒక టీటీడీ ఎంప్లాయీని ఇదే విధంగా వేధిస్తే సెకండ్ చోల్రీలో సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి ఆ పేరు వద్దులేని వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు కూడా చెప్పొద్దన్నారు, బాధపడతారని, అతను కూడా సూసైడ్ చేసుకోవడం చనిపోవడం జరిగింది. వీళ్ళు అధికారంలో లేకపోయినా మనుషుల్ని మానసికంగా హింస పెట్టి ఎంప్లాయీస్ని ఇబ్బంది పెడుతూ ఈరోజు సతీష్ కుమార్ గారి మరణాన్ని దాన్ని ఏ విధంగా తీసుకోవాలని అప్పుడే వాళ్ళు ప్రభుత్వం హత్య అని చెప్పని తిరుపతి మాజీ శాసనసభ్యులు అప్పుడే చెప్పడం జరిగింది. అయ్యా మీరు ఇంట్లో కూర్చోండి, ఖాళీగా కూర్చోండి, ఇది ప్రభుత్వ హత్యో మీరు చేయించారు ఇంకోటో ప్రతి ఒక్కటి డొక్కలాగుతాం, దీని వెనకాల ఎవరున్నా ప్రతి ఒక్కరిని కటకటాల వెనక్కి పంపిస్తాం, దాంట్లో ఎటువంటి ఇది లేదు. మాకైతే దీన్ని మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన హత్యగానే మేము భావిస్తున్నాం. మేము కూడా దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి దీనిపై సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పి దీని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా.
ఈ గత ప్రభుత్వంలో సొంత బాబాయినే చంపేసినటువంటి చరిత్ర కలిగిన వాళ్ళు వైసీపీలో ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఏదైతే పరకామణిలో ముఖ్య ఎవరైతే ఆయన కంప్లైంట్ చేశాడో ఎంక్వైరీ నుంచి వచ్చేటప్పుడు ఇలాంటివి జరిగిందంటే ఈ సంఘటన వెనక ఎవరున్నారు అనేది ఖచ్చితంగా నిగ్గుదేల్చాల్సిన సమయం ఇది. ఇది ముమ్మాటికి హత్యే అని తెలుస్తుంది. ఎందుకంటే ముఖం మీద రైలు కింద పడితే మామూలుగా దెబ్బలు తగులు తగిలి ఆగిపోరు కదా, అట్లా చనిపోరు, నుజ్జు నుజ్జు అయిపోతారు రైలు కింద పడితే. అలాంటిది చిన్న చిన్న గాయాలతో ముఖం మీదంతా ఎవరో కొట్టినట్లు గాయాలు కూడా ఉన్నాయి ఆ ఫోటోలు గమనిస్తే. ఇవన్నీ ఖచ్చితంగా డీజీపీ గారు ముఖ్యంగా దీన్ని ఇనిషియేట్ తీసుకొని ఖచ్చితంగా ఎవరైతే ఎవరైనా కానీ వాళ్ళు శిక్షార్హులు కావాల్సిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ముందుగా సతీష్ గారికి, వారి కుటుంబ సభ్యులకి జనసేన పార్టీ నుంచి ప్రగాఢ సానుభూతి వ్యక్తపరుస్తున్నాము. నిజంగా ఇది తీరని లోటు. ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వాళ్ళపైన ఉండి ఈ బాధ నుంచి వాళ్ళు దిగమింగుకొని బయట రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాది ఒకటే ఒక ప్రశ్న, వైసీపీకి కానీ స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారికి కానీ, అసలు ఒక హత్య జరిగింది లేదు అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని మీరు ఎలా డిక్లేర్ చేస్తారు? జస్ట్ బాడీ మాత్రమే కదా దొరికింది. అందులో ఒక హత్య చేస్తే లేదు ఆత్మహత్య చేసుకుంటే ఉరేసుకుంటాడు, రైలు పట్టాల కింద పడతాడా? పడితే బాడీ మొత్తం నుగ్గవ్వకుండా ఓన్లీ హెడ్ మాత్రమే ఇంజురీ అవుతుందా? అసలు మీరు ఎంత నిసిగ్గుగా మాట్లాడుతున్నారంటే ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణం పోయిందంటే ఫస్ట్ సానుభూతి వ్యక్తపరుస్తూ మీరు కూటమి ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్ చేయండి, సార్ ఇన్వెస్టిగేషన్ చేయండి, మేము కూడా మీకు సపోర్ట్ ఇస్తాము, అతని ప్రాణానికి వాల్యూ ఉంది, అతని కుటుంబానికి ఒక వాల్యూ ఉందని మీరు మాట్లాడి ఉంటే ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నేతలుగా మీకు ఒక విలువ ఉంటుంది. నిసిగ్గుగా మంచి చేస్తే మీ మీద దోసుకుంటారు, వైసీపీ హయాంలో జరిగింది, చెడు చేస్తే కూటమి ప్రభుత్వం చేసింది. సిగ్గులేని స్టేట్మెంట్ ఇచ్చే వైసీపీ వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి, ఒక ప్రాణం పోయింది. స్వామివారి ఆస్తులు కానీ స్వామివారి డబ్బులు కానీ దోచుకున్న వాళ్ళు ఎవరూ బాగుపడరు. అందులో భాగంగా ఈ రోజు పాపం ఆయన, మేము కూటమి ప్రభుత్వం చేసినట్లయితే అతని వాంగ్మూలాలన్నీ గుర్తు చేసుకోండి, హై ప్రెజర్ నా పైన ఉంది, నన్ను ఇబ్బందులకు గురి చేశారు, లోక్ అదాలత్లో నన్ను ఒప్పుకునేలాగా చేశారన్నాడు. అది ఎవరు చేశారు? దాని వెనక ఎవరున్నారు? ఈ మొత్తం స్టోరీ సూత్రధారులు ఎవరు? సో మొత్తం మీకు తెలిసి కూటమి పై నెట్టేస్తే మాత్రం కూటమి చూస్తూ ఉండదు. ఆ ప్రాణానికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం న్యాయం చెప్తుంది. మేము ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరిగి అతని ప్రాణానికి విలువ కట్టే విధంగా ఎవరైతే ఈ హత్యకు కానీ ఆత్మహత్య చేసుకునే విధంగా అతన్ని ప్రేరేపించారో దానికి ఖచ్చితంగా జవాబు చెప్పేస్తాము. కూటమి ప్రభుత్వం నుంచి ఇదే మాట ఇస్తున్నాం, మా ప్రభుత్వంలో ఇటువంటి హత్యలకి తావు ఉండదు. జై జనసేన.